Hi friends, welcome to my channel Hello Madanapalle. ఈరోజు మనం MULAKALACHERUVU KGN మండీలో అయితే ఉన్నాము. ఆ, మార్నింగ్ వచ్చి టైం ఐదున్నర అవుతా ఉంది. అంటే ఎనిమిదో తేదీ సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్నింగ్. నిన్న దిగుమతి వచ్చి ములకల చెరువు మార్కెట్కి అరవై ఐదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది కేజీఎన్ మండికి. ఇక ఇక నిన్న ధరలు చూసుకుంటే నాలుగు వందల పది రూపాయలు సూపర్ టాప్. ఇంకా మంచి క్వాలిటీలు ఉంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పడ్డాయి. ఇంకా సెకండ్ క్వాలిటీలన్నీ రెండు వందల నుంచి రెండు యాభై, మూడు వందలు. ఇంకా మిక్సింగ్ కాయలు ఇవన్నీ నూరు, నూట యాభై, రెండు వందలు. ఈ పొడికాయలన్నీ ముప్పై, నలభై, యాభై, అరవై నుంచి నూరు రూపాయల లోపల ఉన్నాయి. సో మార్నింగ్ ఐదున్నర అవుతుంది, ఇంకా లోడింగ్లు అయితే అవు- అవుతున్నాయి. చాలా బండ్లు అయితే అవుతున్నాయి. పని వచ్చి మూడు గంటలకైతే అయిపోయింది. స్టాక్ వచ్చి నిన్న అరవై ఐదు వేల క్రేట్లు రావడం జరిగింది. ఇంకా ఒక గంట తర్వాత మదనపల్లి, అనంతపురం టమోటా స్టాక్ ఈరోజు ఎంత వచ్చిందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.